తెలంగాణలో దశాబ్ద కాలం తర్వాతనైతే రేషన్ కార్డుల జారీ ప్రక్రియనైతే మొదలయ్యింది. అయితే చాలామందికి రేషన్ కార్డు ఉన్నా కూడా వాళ్ళ యొక్క పిల్లల పేర్లను రేషన్ కార్డులో ఎక్కించుకోలేకపోయారు. ఇప్పటికీ కూడా దరిదాపు పది సంవత్సరాల తర్వాతకి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, లేకుంటే వాళ్ళ పిల్లల పేర్లు రేషన్ కార్డులలో ఎక్కించుకోవడం కానీ కొనసాగుతుంది. మరి పిల్లల పేర్లను రేషన్ కార్డులో ఏ విధంగా నమోదు చేసుకోవాలి, అదేవిధంగా రేషన్ కార్డు కొత్త ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ రేషన్ కార్డుల అప్లైలో కూడా కొంతమంది కేటుగాళ్ళు అయితే పాపం అమాయకమైనటువంటి ప్రజలను మోసం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు కానీ, లేకపోతే ఎక్కడ అప్లై చేసుకోవాలి, మీ పిల్లల పేర్లను ఏ విధంగా రేషన్ కార్డులో ఎక్కించుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రేషన్ కార్డులో పిల్లల పేర్లను నమోదు చేయడం ఎలాగా, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు పూర్తి సమాచారం ఒక్కసారి తెలుసుకుందాము. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని అర్హులైనటువంటి కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసే ప్రక్రియను వేగవంతం చేసింది. రేషన్ కార్డుల కోసము దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన మరియు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది. ఇప్పటికే పన్నెండు పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు అందగా ఆరు పాయింట్ డెబ్బై లక్షల కుటుంబాలను అర్హులుగా గుర్తించారు. ఒకటి పాయింట్ మూడు లక్షల మందిని కొత్తగా లబ్ధిదారులుగా చేర్చారు. అయితే కుటుంబ సభ్యుల వివరాలను అప్డేట్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. అయితే గతంలో మీకు రేషన్ కార్డు ఉండి మీ యొక్క పిల్లల పేర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకైతే కొత్తగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. అయితే అదేవిధంగా మొత్తంగా పన్నెండు పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. అందులో ఆరు లక్షల మందిని లబ్ధిదారులుగా, అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అర్హులుగా గుర్తించడం జరిగిందట. కొన్ని జిల్లాల్లోనైతే ఈ యొక్క రేషన్ కార్డుల జారీ ప్రక్రియనైతే ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ల ప్రభావం, అంటే అక్కడ ఎలక్షన్ కోడ్ అమలులో ఉంది కాబట్టి అక్కడ ఈ యొక్క రేషన్ కార్డులు కానీ సంక్షేమ పథకాల అమలు కొత్త అమలు చేయడం కానీ అక్కడ జరగదు. కాబట్టి ఎక్కడనైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ ఉందో అవి మినహా మిగతా అన్ని జిల్లాల్లో వెంటనే రేషన్ కార్డుల ప్రక్రియను జారీ వేగవంతం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అయితే అధికారులను సూచించినట్లుగా మనకైతే సమాచారము. కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు యొక్క విధానం ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసము మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తుంది. అర్హత కలిగినటువంటి కుటుంబాలు తమ ఆధార్ కార్డు, చిరునామా, ధృవీకరణ పత్రాలు మరియు కుటుంబం వివరాలతో దరఖాస్తు చేసుకోవచ్చును. అయితే దరఖాస్తు కావాల్సినటువంటి ఏంటి అంటే సమీప మీ సేవా కేంద్రానికి వెళ్ళాలి. రేషన్ కార్డు దరఖాస్తు ఫారం తీసుకొని పూర్తిగా నింపాలి. దాన్ని అయితే కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, చిరునామా, రుజువు, విద్యుత్ బిల్లును జత చేయాలి. దరఖాస్తును సమర్పించి నమోదు రసీదును తీసుకోవాలి. అయితే మీరు ఎవరైతే ప్రజలు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడా చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే మేము చేస్తాం డబ్బులు ఇవ్వండి అది ఇది అని అంటే మీరు ఎవరిని నమ్మి మోసపోకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే మీకు అన్ని విధాలా మీకు అన్ని ఫామ్స్ ఇస్తారు. అవి ఫిలప్ చేసుకొని ఇంతకుముందు నేను చెప్పినటువంటి అన్ని పత్రాలను దానికి జత చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే మీకు ఒక రసీదు ఇస్తారు. ఆ రసీదు ఏంటంటే మీరు అప్లై చేసుకున్నట్లుగా మీకైతే ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అది మీరు దా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నట్లయితే మీకు ఒకవేళ మీరు అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం తేల్చితే మీకు రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరిని నమ్మైతే మీరు మోసపోకండి. కుటుంబ సభ్యుల వివరాలు అప్డేట్ అంటే మీకు గతంలో ఒకవేళ రేషన్ కార్డు ఉంటే అందులో మీ యొక్క పిల్లల పేర్లను జత చేసుకోవాలి, లేకుంటే ఇంకా ఏదైనా అప్డేట్ చేసుకోవాలంటే దాని గురించి తెలుసుకుందాము. కొత్త రేషన్ కార్డు దరఖాస్తుతో పాటుగా ప్రస్తుతం ఉన్నటువంటి కార్డుల్లో మార్పులు చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో కొత్తగా చేరినటువంటి పిల్లల పేర్లను చేర్చుకోవచ్చును. పిల్లల పేర్లు చేర్చేటువంటి విధానం: తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, పిల్లల ఆధార్ కార్డులు అవసరము. మీ సేవ ద్వారా సంబంధిత ఫారంను సమర్పించాలి. ఎవరైతే మీకు ఆల్రెడీ సపరేట్గా రేషన్ కార్డు ఉండి మీకు పిల్లల యొక్క పేర్లను అందులో ఎక్కించుకోవాలనుకునే వాళ్ళైతే మీ పిల్లల యొక్క ఆధార్ కార్డులు మీ యొక్క ఆధార్ కార్డులతో పాటుగా ఒక ఫామ్ను ఫిలప్ చేసి మీ సేవా కేంద్రాల్లో ఇచ్చినట్లయితే మీ రేషన్ కార్డులోనైతే మీ పిల్లల పేర్లు ఎక్కడం జరుగుతుంది. అదేవిధంగా అర్హత పరిశీలన మరియు లబ్ధిదారుల ఎంపిక. రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను ప్రభుత్వం రెండు ప్రధాన దశల్లో పరిశీలిస్తుంది. ఆధార్ ధృవీకరణ: దరఖాస్తుదారుల ఆధార్ సంఖ్యలను సరైందో కాదో ప్రభుత్వం చెక్ చేస్తుంది. అదేవిధంగా రేషన్ డేటాబేస్తో వెరిఫికేషన్: ఆయా వ్యక్తుల పేర్లు ఇప్పటికే రేషన్లో రేషన్ కార్డులో ఉన్నాయా అనేటువంటి అంశాన్ని ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా పరిశీలిస్తుంది. అయితే ఒకవేళ మీ యొక్క పేర్లు రేషన్ కార్డులో ఉన్నా కూడా మళ్ళీ జత చేస్తున్నారా అనేటువంటిది ఒకటి, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో ఇది కరెక్టేనా కాదా అనేటువంటిది ఒక వెరిఫికేషన్ చేసుకుని అయితే ఈ యొక్క రేషన్ కార్డు ప్రక్రియను అయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేస్తుందట. లబ్ధిదారుల మంజూరు అదనపు భారం. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులుగా గుర్తించినటువంటి ఒకటి పాయింట్ మూడు లక్షల మందికి రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ పూర్తయింది. ఈ కొత్త లబ్ధిదారుల వల్ల ప్రభుత్వంపై సంవత్సరానికి సుమారుగా ముప్పై ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల అదనపు భారం పడే అవకాశం ఉంది. ఇప్పటికీ పేద ప్రజలకు ఈ పథకం ద్వారా మెరుగైన ఆహార భద్రత లభించనుంది. అయితే గతంలో ఎప్పుడో ఇచ్చినటువంటి రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలను అమలు చేస్తుంది కదా. ఇప్పుడు ఒక కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం వలన అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడేటువంటి అవకాశం ఉందట. అది కూడా ముప్పై ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల అదనపు భారము రాష్ట్ర ప్రభుత్వం మీద పడేటువంటి అవకాశం ఉంది. అది ఎలాగంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల మనకు రేషన్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ పిల్లల పేర్లను చేర్చుకోవడం వల్ల కూడా పథకాలలో వాళ్ళకు కూడా కొంత వాటా మరియు రేషన్కు సంబంధించినటువంటి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా రాష్ట్ర ప్రభుత్వం మీదనైతే అధిక భారం పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా పిల్లల పేర్లు లేకపోతే కలిగేటువంటి సమస్యలు ఏంటి? అనేక కుటుంబాల్లో పిల్లల పేర్లు రేషన్ కార్డుల్లో నమోదు చేయకపోవడం వల్ల రేషన్ సదుపాయం పొందలేకపోతున్నారు. ఆరోగ్యశ్రీ సేవలు అందుకోవడంలో సమస్యలు వస్తున్నాయి. అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరినప్పుడు రేషన్ కార్డు లేని పిల్లలకు ప్రభుత్వం వైద్యం అందకపోవడము, ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వము ప్రస్తుతం పేర్ల నమోదు ప్రక్రియను వేగవంతం చేసింది. కొత్త రేషన్ కార్డు ప్రత్యేకతలు: పిల్లల పేర్లను చేర్చుకునే సదుపాయము, పెళ్ళైన మహిళలు తమ పేరు కొత్త ఇంటి రేషన్ కార్డులో నమోదు చేసుకునే అవకాశము, ఆధునిక సాఫ్ట్వేర్ ద్వారా వేగవంతమైన ధృవీకరణ, పేదలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ప్రత్యేకమైనటువంటి చర్యలు. అయితే రేషన్ కార్డు తీసుకోకపోవడం వలన అయితే చాలా నష్టాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు మెడికల్కు సంబంధించినటువంటిది, మిగతా అన్ని మనం పక్కన పెట్టుకున్నా కూడా మెడికల్కు సంబంధించినటువంటి సమస్యలు అయితే చాలా వరకు ఉంటాయి. రేషన్ కార్డు ఉండేదే కింది స్థాయి, మధ్య స్థాయి వాళ్ళకే మనకైతే రేషన్ కార్డు ఉంటుంది. అయితే ఆ యొక్క రేషన్ కార్డుతో మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఉండడం వల్ల బయట మనకు ఏదైనా పెద్ద జబ్బు చేసినా కూడా, ఏమైనా జరిగినా కూడా ఆరోగ్యశ్రీలో మనం చూపించుకోవాలనుకుంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటేనే మనకైతే అందులో మన వైద్యం అందేటువంటి అవకాశం ఉంటుంది. రేషన్ కార్డు లేక, ఆరోగ్యశ్రీ కార్డు లేక యాక్సిడెంట్లు కానీ లేకుంటే ఏదైనా పెద్ద జబ్బు చేసినా కూడా మెరుగైన వైద్యం అందకపోవడం వల్ల కూడా, అంటే పెట్టేంత స్తోమత లేకపోవడం వల్ల చనిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ సర్కార్ అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తుందంటే ఇది చాలా హర్షించదగ్గ విషయమే. గతంలో ఎప్పుడో మనకు అప్పుడు కూడా కాంగ్రెస్ హయాంలోనే వచ్చినటువంటి రేషన్ కార్డులు మళ్ళీ ఇప్పుడైతే కొత్త కాంగ్రెసే మళ్ళీ మనకైతే ఈ యొక్క రేషన్ కార్డులు మంజూరు చేస్తుంది. దీంతో పాటుగా చాలామంది కింది స్థాయి వాళ్లకు, నిరుపేదలకు కూడా రేషన్ విషయంలోనైతే వాళ్ళకు లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ పేర్లు మనకు రేషన్ కార్డులో లేకపోవడం వల్ల వాళ్ళకు రేషన్ అందక, అంటే చేసుకుంటే కానీ బతికేటువంటి మా ప్రజలైతే చాలామంది ఉన్నారు. రేషన్లో రేషన్ కార్డులో వాళ్ళ పిల్లల పేర్లు చేర్చడం వల్ల రేషన్లో వాళ్ళకు కొంత బియ్యం కానీ ఇంకా మిగతా సరుకులు రావడం వల్ల వాళ్ళ పూట గడిచేటువంటి ప్రక్రియ ఉంది. కాబట్టి ఈ రేషన్ కార్డులు అనేటువంటివి కింది స్థాయి, మధ్య స్థాయి వాళ్ళ జీవితాల్లో చాలా ఇంపార్టెంట్.